నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ. నామినేటెడ్ పోస్టులు, రాజ్యసభ సీట్లు, సోషల్ మీడియా కేసులపై ప్రధాన చర్చ. స్టెల్లా షిప్ ని తనిఖీ చేసిన పవన్ కళ్యాణ్ కెన్షర్ షిప్ ని ఎందుకు వదిలివేశారు? ఆర్థిక మంత్రి వియ్యంకుడు అందులో బియ్యం తరలిస్తున్నాడని వదిలివేశారు. మాజీ మంత్రి పేర్ని నాని విమర్శలు. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఉండవల్లిలోని సీఎం నివాసంలో వీరిద్దరి సమావేశం జరిగింది. కాకినాడలోని బియ్యం అక్రమ రవాణాపై వారు చర్చించారు. తాజా రాజకీయ పరిణామాలు, రాజ్యసభ అభ్యర్థుల ఎంపికపైన సమాలోచన జరిపారు. మరొక వైపు తన ఢిల్లీ పర్యటన విశేషాలను చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ వివరించారు. సోషల్ మీడియా కేసులో నామినేటెడ్ పదవుల అంశంపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య చర్చ సాగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల కాకినాడ పోర్టు పర్యటనపై మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత పేర్ని నాని సంచలన ఆరోపణలు చేశారు. పేర్ని నాని స్టెల్లా షిప్ ని తనిఖీ చేసిన పవన్ కళ్యాణ్ కెన్షర్ షిప్ ని ఎందుకు వదిలివేశారని తెలియజేశారు. ప్రస్తుత ఆర్థిక మంత్రి వియ్యంకుడు అందులో బియ్యం తరలిస్తున్నారని తమకు సమాచారం ఉందని చెప్పారు. తన ప్రశ్నలకి కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కెన్షర్ షిప్ లోకి వెళ్లేందుకు అనుమతి లేదంటున్నారని, అక్కడే ఉన్న అధికారులు కాకుండా ఇంకెవరు అనుమతి ఇవ్వాలో స్పష్టం చేయాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పోర్టు ఓనర్ అయితే అరబిందో కంపెనీ ప్రస్తావన ఎందుకు వచ్చిందో చెప్పాలని ప్రశ్నించారు.
ప్రాణాలకి తెగించి అక్రమ బియ్యాన్ని, అంటే పేద ప్రజలకి ఆహారంగా వాడుకోవాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి జరుగుతుందనే సమాచారం తెలుసుకుని ఆయన ప్రాణాలను ఒడ్డి సముద్రం మధ్యలోకి వెళ్ళి ఒక మంచి ప్రయత్నం చేయటం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా. ఎందుకంటే ఒక మంత్రిగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా, ఆయనది పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటికి కూడా, ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ప్రజల ఆస్తి ఈ రకంగా దోపిడీ జరుగుతుందని అరికట్టడం కోసం, పట్టుకోవటం కోసం ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించాల్సిందే. కాకపోతే ఆ ప్రయత్నంలో అనుమానాలు ఉన్నాయి, చాలా అనుమానాలు. ఆ అనుమానాలు వారు ఏం చెప్తున్నారంటే, నేను నన్ను అసలు సముద్రంలోకి వెళ్ళని వద్దన్నారు, పోర్ట్ వాళ్ళు నాకు సహకరించలేదు, పోర్ట్ అసలు నన్ను పోర్ట్ వాళ్ళు లోపలికి రానివ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు, అలాగే నాకు షిప్లోకి ఎక్కడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, షిప్లోకి రానివ్వలేదు అని ఆయన అంటే సహజంగా ఆయనకి అనుభవం ఉన్న రంగం కాబట్టి ఆ వీడియోలన్నీ జాగ్రత్తగా షిప్ చుట్టూ గిరగిరా రౌండ్ చూడరా అని అడుగుతున్నాను. మొత్తం ఎవరైతే ముప్పై ఆరు మంది ఎవరైతే ముప్పై ఆరు మంది స్టెల్లాలో ఎక్స్పోర్ట్ కోసం షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్లు, ఆ ముప్పై ఆరు మంది మాట్లాడుతున్నారు కాకినాడలో. ఏమండి మేము చిన్న చిన్న వాళ్ళమండి, మా దగ్గరికి వచ్చి ముప్పై ఐదు వేలకి మూడు వేలు ఎక్కించింది అక్కడ, మాది అదని ఇదని మా దాని గురించి మాట్లాడుతున్నారు. అసలు నలభై రెండు వేలు షిప్ మొత్తం ఒకటే తీసుకెళ్తున్నాడు వాళ్ళ ఇయ్యంకుడు, ఆర్థిక శాఖ మంత్రి ఇయ్యంకుడు. ఆ షిప్పులోకి వెళ్ళి చూడరా,
అంటే ఇది ఈ షిప్ మీద నిందేశారని వాళ్ళు అలా అనుకుని వాళ్ళు చెప్తే దాన్ని ఎలా నమ్ముతాం సార్ మనం?
ఎవరు నిందేశారన్నా అదే అన్నా, కళ్ళు కనపడవన్నా, తెరలు ఉంటాయి.
ప్రతిపక్షం దగ్గర ప్రతిపక్షం దగ్గర
నే ప్రతిపక్షం ఏంటే ఇప్పుడు నేను మా నాకెవడో సమాచారం చెప్తే మీ రెండు పేపర్లు ఒక పేపర్ విలేకరి, మీ పది ఛానల్లో ఇద్దరు విలేకరులు నాకు చెప్పారు, కాకినాడ అంతా ఇటు అలా వాళ్ళందరూ ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ ఎవరైతే షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని వాళ్ళు మాట్లాడుతున్నారండి. ఆ షిప్ ఎందుకు చెక్ చేయరు, దాంట్లో కూడా ఉన్నాయి కదా అని చెప్పి అంటున్నారు అన్నారు. అది కనపడదా వినపడదా అని అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు
నేను మాట్లాడేదే కంప్లైంట్ గా తీసుకోండి అంటున్నాను.
అదే సార్, ఇప్పుడు నాని గారు చెప్పారని చెప్పి ఇప్పుడు అక్కడికి వెళ్ళి
అరే నేను నానే కాదు, నానే నాకు నాకు చెప్పింది నేను విన్నాను, నువ్వు నువ్వు నీ నిజాయితీ నిరూపించుకో.
అదే సార్, అదే సార్ మీ మాట ప్రకారం.
అరే.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ జొన్నలగడ్డ విజయబాబు జన్మదిన వేడుకలు సోమవారం వేమూరులో ఘనంగా జరిగాయి. స్థానిక ఎన్టీఆర్ పురవేదిక వద్ద జరిగిన జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, మాజీ మంత్రి వర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
మురళి గారు, కొల్లూరు మండల అధ్యక్షులు మైనేని మురళి గారు వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం.
గంగా వెంకట సుబ్బారావు గారు, మైనేని మురళీకృష్ణ గారు, ఊసా రాజేష్ తరఫున, నా తరఫున, మన నియోజకవర్గం మొత్తం తరఫున జొన్నలగడ్డ విజయబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ ఒక తల్లి నాలుకలాగా ఏ విషయం ఉన్నా ఒక పెద్దలాగా అన్ని అంశాలు చర్చించుకునేటటువంటి మనిషి విజయబాబు గారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టుగా వ్యక్తిగతంగా నాకు కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు నుంచి పరిచయం, ఆయన జర్నలిస్ట్గా ఉన్నప్పటి నుంచి. మరి మనకి ఎంతో ఆప్తుడిగా ఆత్మీయుడిగా ఉన్నటువంటి మనందరికీ విజయబాబు గారు నూరు వసంతాలు ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడు మరొకసారి ప్రార్థిస్తూ వారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
వ్యక్తుల్లో ఒక వ్యక్తి విజయబాబు అవటం మా అందరి అదృష్టంగా నేను భావిస్తూ, ఎందుకంటే స్నేహితుడిగా ఎక్కువ పొగడకూడదు అని వాస్తవాన్ని విడిచి మాట్లాడటం కూడా మంచిది కాదు. అందుకనే విలువలు కలిగిన విజయబాబు ఎప్పుడూ ఇదే రకంగా జీవనం కొనసాగాలని, నువ్వు అనుకున్నది సాధించేంత వరకు ఈ సమాజంలో ఎన్నో మార్పులు మనం చూసాం, ఇంకెన్నో చూస్తాం కూడా. అయితే నువ్వు నమ్ముకున్నటువంటి విద్యను కానీ, నువ్వు నమ్ముకున్నటువంటి విలువలను కానీ ఉండాలని చెప్పి నీకు, నీ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా ఈ వేదిక మరి ఎవరు కూడా కుటుంబంలో పెద్దలు అమ్మ నాన్న పిన్ని ఎవరు లేకుండా జరుపుకోవడం అనేది మొట్టమొదటిసారి అనుకుంటున్నాను. ఇది కొద్దిగా బాధగా ఉంది. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు నీ కుటుంబానికి ఉండాలని చెప్పి కోరుకుంటూ.
నేను ఒకటే చెప్తా, నేను రాజకీయాల్లో ఉండి పార్టీలో ఉన్నంత వరకు నాకు కులం అనేది లేదు, నాకు తెలుగుదేశమే కులం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కాకపోతే నాతో కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుందంటే, ఇతర పార్టీల వాళ్ళతో మాట్లాడుకోవటం ఏదో వరకు పర్లా, కానీ నేను వేరే వాళ్ళతో వెళ్ళి రోజు మీకు ఏ కాఫీ షాపులోనో ఏ సిగరెట్ కొట్టోనో మందు కొట్టోనో పద్దాక నాలుగు సార్లు కనపడుతుంది, అసలు ఏ పార్టీ అనుకుంటారు. అట్లా ఉండొద్దని చెప్తా. మంచి సందర్భాల్లో నాకు అప్పుడప్పుడు కన్ఫ్యూజన్ ఎదురవుద్ది, నా మీద కొంతమందికి కోపం కూడా వస్తూ ఉంటది. మీ మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా అంటారు. నేనేమంటానంటే, అట్టడుగున ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తని ఓటరుని వాళ్ళకి ఫలితం అందాలి, ఇది నా భావన. దానికి రాజేంద్ర ప్రసాద్ గారు మంత్రిగా ఎమ్మెల్యేగా నాకు పూర్తి సహకారం ఇచ్చారు. ఎంతో మంది ఆయన దగ్గరికి వెళ్ళి విజయబాబు మా మాట వింటలేదండి, విజయబాబు లెక్క చేయట్లేదు.
మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో మా మిత్ర బృందం తరపున అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమరతలూరు ఉత్తర దళితవాడకు చెందిన అమర్తలూరి ప్రకాష్ రావు కాలికి ఇన్ఫెక్షన్ కావడంతో మోకాలు పైభాగం వరకు తొలగించారు. ఇదే క్రమంలో గ్రామ పంచాయతీలో టెండర్ పద్ధతిపై విధులు నిర్వహిస్తున్న మల్లెల బాబురావుకి కాలుపై పొలుగుపడి సర్జరీ చేసి రెండు వేళ్లకి రాడ్లు వేయడంతో అనారోగ్యంతో బాధపడుతున్న వారి శ్రేయస్సును కోరి మైనేని రత్నప్రసాద్ మిత్ర బృందం ఆర్థిక సహకారంతో వారికి నెల రోజులకి సరిపడా నిత్యావసర సరుకులు, నూతన వస్త్రాల్ని అందజేయడం జరిగింది.
మాసం ఏదైనా మానవ సేవ మాధవ సేవ అంటారు. మరి వాస్తవంగా ఈరోజు ప్రధానంగా ఈ దళిత వాళ్ళలో మరి ఒక అబ్బాయికి కాల్ తీసేశారు, మా అమర్తలూరు కుమార్ కొడుక్కి. అట్లాగే పంచాయతీలో సామాన్యంగా సామాన్యమైన జీతంతో మరి కాంట్రాక్ట్ బేస్ మీద చేసే అతి తక్కువ జీతంతో చేస్తుంటాడు బాబురావు అని. పని చేస్తుంటే పొలుగుబడి మరి ఇబ్బందిగా ఉంది. వాళ్ళ ఇరువురికి మరి ఈ నెల రోజులు క్రిస్మస్ పండగ, వాళ్ళు కూడా బాధపడకూడదనే ఉద్దేశంలో మా మిత్ర బృందం సహకారంతో మరి వాళ్ళ నూతన వస్త్రాలు వాళ్ళ కుటుంబ సభ్యులకి, అట్లాగే ఈ నెల రోజులు సరిపోని సరుకులు ఇవ్వటం జరిగింది. ఇది కాకుండా ఇది ముఖ్యమైనది ఏంటంటే మానవ సేవ మాధవ సేవ. మరి ఆ దానిలో భాగంగా అదే స్ఫూర్తితో మరి గతంలో అతి తక్కువ జీతాలతో చేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ నూతన వస్త్రాలు పెట్టాం. కానీ ఇక్కడ సుధాకర్ అని ఈ ఇంటి ఆయన, ఈ అబ్బాయి మరి నడింపల్లి హాస్పిటల్, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో మరి పనిచేస్తుంటాడు. ఎవరు వెళ్ళినా అతి తక్కువ జీతం, ఎవరు వెళ్ళినా చక్కగా ఇన్ని రకాల ఉపయోగంతో చేస్తున్నాం. కాబట్టి కొత్తపల్లి సత్యనారాయణ గారిని ప్రత్యేకంగా మరి ఆయన ఈ ఊళ్ళో లేడు, అసలు ఎప్పుడు పుట్టడం వరకే పుట్టాడు. మరి అటువంటి అయినా కూడా వాళ్ళ భార్య కొడుకు మరి అంత మిషనరీ ఇచ్చారు, హైదరాబాద్ లో టెస్ట్ చేస్తారు. మీ అందరికి కూడా తెలుసుకుని మీరందరూ కూడా కంటి పరీక్షలు చేసుకోవాలి. మన అమ్మాయి శ్రవంతే చేస్తుంటది కాబట్టి మీకేదైనా ఇంక ఇబ్బంది ఉంటే ఈ ఇంటి ఓనర్ సుధాకర్ గారు అక్కడ నడింపల్లిలో మీకు దగ్గరుండి చేయిస్తాడు. ఆ ఆ ఉద్దేశంతోనే ఈ దళిత వాళ్ళు ఈ చిన్న సమావేశం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సర్వీస్ సర్వీస్ బట్టలు ఈ బట్టలు కాయలు బట్టలు కాయలు అమ్మాయి శ్రవంతి రామ్మ నువ్వు కూడా బట్టలు కాయ కాయ
బాపట్ల జిల్లా చీరాల అంబేద్కర్ భవన్ లో రామిశెట్టి నిఖిల్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా పేదలకు అన్నదానం చేశారు. అదేవిధంగా పేద విద్యార్థులకి వారు ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా స్కూల్ ఫీజు అందజేశారు. ట్రస్ట్ నిర్వాహకులు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
వారి ఆధ్వర్యంలో ఈరోజు చీరాల అంబేద్కర్ భవన్ నందు భోజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎందు నిమిత్తం అంటే రామశెట్టి దిలీప్ కుమార్ అనుష దంపతుల యొక్క కుమారుడు నిఖిల్ కుమార్ బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అయితే రామశెట్టి దిలీప్ కుమారు చీరాలలో పుట్టి చీరాలలోనే విద్యాభ్యాసం చేసి అమెరికాలో స్థిరపడటంతో చీరాల మీద ఉన్నటువంటి మమకారంతో చీరాల ప్రజలకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవైలో ఈ let's help organisation సంస్థని స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అనేక మంది మహిళలకు కుట్టు మిషన్లు ఇవ్వడంతో పాటు ముప్పై మంది పైగా పేద వికలాంగులకు ట్రై సైకిల్స్, వీల్ చైర్స్ అందించడం జరిగింది. అలాగే పేద విద్యార్థులకి చదువు మధ్యలో ఆగిపోయినటువంటి వారిని ప్రోత్సహించి వాళ్ళ చదువుల నిమిత్తం ఫీజులు కట్టి అలాగే ల్యాప్టాప్స్ అందించి వాళ్ళ చదువుకి ప్రోత్సాహకరంగా నిలబడినాడు. అంతేవిధంగా చలికాలంలో ఇబ్బంది పడుతున్నటువంటి పేదవారికి ప్రతి సంవత్సరం దుప్పట్లు పంచడం జరుగుతుంది. అదే అంతేకాకుండా ఎవరైతే వ్యాపారం చేసుకోవాలని చెప్పేసి తోపు బండ్లు అడిగారు జరుపుకుంటున్నటువంటి నిఖిల్ కుమార్ని దేవుని యొక్క దేవుడు బాగా దీవించాలని చెప్పి కోరుకుంటూ మా అందరు మా అందరి తరపు నుంచి అలాగే ప్రతి ఒక్క ఈవెంట్లో నాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి జడ్చల్ టీం మొత్తానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే నిఖిల్ కుమార్కి many more happy returns of the day. Thank you.
Bapatla జిల్లా భట్టిప్రోలు మండలం పరిషత్ సమావేశ హాల్ నందు సోమవారం ఉదయం ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి మాస్టర్ ట్రైనర్ నీలం ప్రకాష్ కుమార్ ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఎస్ వెంకటరమణ అధ్యక్షతన రబీ డ్రై స్లోయింగ్ విత్తనాల్ని పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రాజెక్టు మేనేజర్ వాణిశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
నువ్వు కూడా డిపిఎం గారి చేతులు పెట్టు. అది అటు చూడండి, మీరు అటు జరగండి. మాయ్ మధ్యలో వాళ్ళు ఇద్దరు ఉండండి. డిపిఎం గారి దగ్గర నువ్వు మీరు నేషనల్ కూడా నిలబడి ఏవో గారి దగ్గర పట్టు. మీరు రెండు మిగిలిన వాళ్ళందరూ ఇట్రా బ్రదర్, ఇట్రా ఇట్రా అన్నా అట్రా.
అటు నుంచి.
మందుల ద్వారానే పంటలు పండుతున్నాయి. అయి ఇప్పుడు ఆ మందుల ద్వారా పంటలు పండటం వల్ల మనకి అనేక వ్యాధులు వస్తున్నాయి, అందరికీ తెలుసు. ఇప్పుడు మనకి ప్రకృతి వ్యవసాయం, అసలు ఆర్గానిక్ అనే పదం అంటే అసలు అది చూడటంతో కొనేయాలి, అసలు మొత్తం కొనేసి స్టోర్ చేసుకోవాలన్నంత ఆతృతగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న ఈ పొల్యూషను, ఈ మందులు, ఈ టైంలో మనం ప్రతి తినే ప్రతి తిండి కూడా అసలు ఎంతో ఇదిగా ఉండి మనకు అనేక రోగాలు రావడానికి కారణం అవుతుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయాన్ని మనము ప్రో ప్రోత్సహించుదాం. ఎందుకంటే గతంలో మన పూర్వీకులు ఏ మందులు లేకుండా పండించిన పంటలు తినడం వల్ల ఏ అనారోగ్యాలకి గురి కాకుండా ఎంతో బాగా మంచిగా ఆరోగ్యంగా ఎంతో కాలం, ఎక్కువ కాలం, దీర్ఘకాలం జీవించారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నారన్నమాట. దిగుబడి తక్కువైనా కూడా ఎంతో ఆరోగ్యకరమైన ఇది ఈ ప్రకృతి వ్యవసాయం అన్నమాట. ఇప్పుడు చూసి చూసి అందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి పంటలకి ఈ ప్రకృతి.
మనమే చేసుకున్నాం పిఎండిఎస్ విత్తనాల డిస్ట్రిబ్యూషన్ అని. కానీ నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ప్రోగ్రాంలో కూడా మనము సంబంధించిన వ్యవసాయ అధికారి మరియు సంబంధించిన ఏపీఎం గారిని మనం ఇన్వాల్వ్ చేయాలి, అవునా కదా? ఎందుకంటే సంఘాల ద్వారా వర్క్ చేస్తున్నాం కాబట్టి ఏపీఎం గారిని ఇన్వాల్వ్ చేయాలి. అట్లనే వ్యవసాయ సంబంధించిన వర్క్ చేస్తున్నాం కాబట్టి లోకల్ ఏఓ గారిని కూడా ఇన్వాల్వ్ చేయాలి. అందుకని దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను అందుకనే మర్చిపోకుండా కూడా చెప్తా ఉన్నాను. వాళ్ళు okay sir, thank you sir. అందుకోసమని కంపల్సరీగా మీరు ఎండి వచ్చారు. సో నేననేది ఏంటంటే మనది అందరితో ముడిపడిన వర్క్, మన ఒక్కళ్ళమే చేసుకుని వెళ్ళలేం, అవునా కదా? సంబంధించిన శాఖల వాళ్ళ సపోర్ట్ ఉంటే మీకు వర్క్ ఈజీ అవుతుంది. సో ఈ దీనిలో భాగంగా సార్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి మినుము పెసర వేస్తుంటారు, తర్వాత మొక్కజొన్న జొన్న మొక్కజొన్న ఉంది, జొన్న లేదు మనకి పెద్దగా. సో మినుము పెసరలో ఈ పంటలు కనుక వేసుకుంటే రైతుకి అధిక అంటే ఇంకా ఎక్స్ట్రా.
తొమ్మిది వందల సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఎంతో చరిత్ర కలిగిన పల్నాటి వీరుల ఉత్సవాల సందర్భంగా అతి ముఖ్యమైన ఘట్టంగా పిలువబడే చాపకూడు కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ కంచి శ్రీనివాసరావు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి, నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు, గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు, పల్నాడు అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సార్ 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 ప్లీజ్ అన్నా.
కూటమిలో ఉన్న పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామి వారి ఆశీర్వాదాలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాజీ మంత్రివర్యులు పెద్దలు పూజ్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. లైన్ లో ఉన్న వాళ్ళకి ప్లేట్లు ఇవ్వండి. కోటస్వామి, నువ్వు విడిగా ఇక్కడి నుంచి వాళ్ళకి ప్లేట్లు ఇవ్వకు. ఇక్కడికి వచ్చావా? హాలు హాలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ. నామినేటెడ్ పోస్టులు, రాజ్యసభ సీట్లు, సోషల్ మీడియా కేసులపై ప్రధాన చర్చ. స్టెల్లా షిప్ ని తనిఖీ చేసిన పవన్ కళ్యాణ్ కెన్షర్ షిప్ ని ఎందుకు వదిలివేశారు? ఆర్థిక మంత్రి వియ్యంకుడు అందులో బియ్యం తరలిస్తున్నాడని వదిలివేశారు. మాజీ మంత్రి పేర్ని నాని విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.